హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vmn Guntur vlogs. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల మన వీడియో మన వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి సహాయపడుతుంది. అలాగే మన ఛానల్ గ్రోత్కి కూడా ఉపయోగపడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఏంటంటే కనుక ఈరోజు వీడియో ఒక హెల్దీ రెసిపీ అనుకోవచ్చు అండి, హెల్దీ కర్రీ అనుకోవచ్చు. మనం ఆకుకూరలతో పులుసు అనేది చేసి చూపించబోతున్నాను. రెండు రకాల ఆకుకూరలు అండి, చుక్కకూర, తోటకూర రెండు కలిపి ఇలా నేను కర్రీ చేసుకున్నానండి. ఫస్ట్ చుక్కకూర, తోటకూర రెండు కట్ చేసి, క్లీన్ చేసి, కడిగి ఇట్లా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుని మీరు వాటర్ లేకుండా మొత్తం డ్రై డ్రైన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఒక పాత్రలో తీసుకుని దాంట్లో ఏంటంటే ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ కూడా కట్ చేసి అందులో వేసుకోండి. అలాగే ఒక చిన్న సైజు టమాటా మొక్క టమాటా తీసుకోండి. టమాటా కంపల్సరీ వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఒక టమాటాకి ఏం కాదండి. చక్కగా దీంట్లోకి ఏంటంటే ఒకటి మూడు నుంచి నాలుగు పచ్చిమిర్చి కూడా కట్ చేసి యాడ్ చేసుకోండి. నేను ఒక చుక్కకూర కట్ట, ఒక తోటకూర కట్ట తీసుకున్నానండి. దాంట్లోకి కావాల్సినట్లుగా నేను ఈ టమాటాలు అన్నీ యాడ్ చేసుకున్నాను. ఇందులో ఏంటంటే కొంచెం పసుపు కూడా యాడ్ చేసి అట్లాగే రుచికి తగ్గట్టుగా మనం సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఇంకా ఇందులోకి ఏంటంటే కచ్చాపచ్చాగా దంచుకుని చిన్నులపాయ యాడ్ చేసుకోండి. ఈ చిన్నులపాయ వేయటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మంచిగా అసలు ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. తప్పకుండా చిన్నులపాయ యాడ్ చేయండి. చిన్నులపాయ యూస్ చేయడం వల్ల కూడా కర్రీస్లో చాలా మంచిది మనకు ఆరోగ్యానికి. చూసారు కదా, మధ్య మధ్యలో మీరు ఒకసారి మిక్స్ చేసుకుంటూ చూడండి. లేదు అంటే ఇది ఆకుకూర కాబట్టి తొందరగా మగ్గిపోయిద్దండి. మొత్తం కూడా మనకి పదిహేను నిమిషాల లోపే మొత్తం కర్రీ కూడా రెడీ అయిపోయిద్ది. చక్కగా చూసుకుంటూ మీరు ఒక్కసారి చూడండి. లేదు వదిలేసారంటే అడుగంటిపోయిద్ది. ఇప్పుడు ఏంటంటే ఒక్కర అంటే ఒక ఒక్క గింజ చింతపండు అనేది యాడ్ చేయండి. దించే ముందు ఇంకొంచెం అయిపోయింది నాది. ఇప్పుడు ఇట్లా దించే ముందు కారం కూడా యాడ్ చేయండి. నా క్లిప్ మిస్ అయిందండి. ఇట్లా మొత్తం ఉడికినాక తీసేసుకుని ఇట్లా ఉండాలి ఉడికినప్పుడు. దించేసుకుని దాంట్లో కట్ చేసుకుని చక్కగా కొత్తిమీర, ఒక చిన్న ఒక రెండు మూడు ఒక నాలుగు రెబ్బలు కరివేపాకు కూడా కట్ చేసి వేసుకోండి. ఇందులో ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ నేను ఒక రెండు స్పూన్లు కారం వేసాను. ఇక్కడ కూడా ఒక రెండు స్పూన్లు కారం వేస్తాను. ఇలా వేయటం వల్ల ఏంటంటే కొంచెం కర్రీ డిఫరెంట్ టేస్ట్ వచ్చిద్దండి, బాగుంటుంది. వేసి ఒకసారి మొత్తం మెదుపుకున్న తర్వాత ఆయిల్ అనేది తగినంత ఆయిల్ తీసుకుని పోపు పెట్టేసుకోండి. మీరు మీరు ఈ వాటర్ అంతా బాగా డ్రైన్ చేసుకుని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుని కనుక మీరు తాలింపు వేసుకుంటే మూడు రోజులు కూడా మీకు ఈ కూర పాడవకుండా ఉంటుందండి. స్మెల్ రాదు, బూజు కూడా రాదు. ఒకవేళ ఈ మూడు రోజుల్లో కానీ రెండు రోజుల్లో కానీ కూర పాడైంది అంటే మీకు సరిగ్గా మనం తాలింపులో ఉడికించలేదని అర్థం. ఇప్పుడు ఈ తాలింపులో వేసి చక్కగా ఇంకొక ఐదు నిమిషాల దాకా, రెండు నుంచి మూడు ఐదు నిమిషాల లోపు మీరు వేయించుకోండి. అంతేనండి, చక్కగా ఎంతో రుచికరమైనటువంటి చుక్కకూర తోటకూర పులుసు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇది మీరు చపాతీలోకైనా, పుల్కాలోకైనా, రైస్లోకైనా, ఇందులోకైనా తినొచ్చండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తాను.